సింగరేణి ఉద్యోగులకు అక్టోబర్ 3న దసరా సెలవు ప్రకటించాలని AITUC నాయకులు డిమాండ్ చేశారు. దసరా సెలవును అక్టోబర్ 2న ప్రకటించగా అదే రోజు గాంధీ జయంతి ఉండటంతో పండుగ సంప్రదాయాలను జరుపుకోవటం సాధ్యం కాదని నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లాలోని అన్ని సింగరేణి గనుల వద్ద గని అధికారులకు AITUC నాయకులు మెమొరాండం సమర్పించారు. సాంప్రదాయం ప్రకారం మైసమ్మకు మొక్కులు చెల్లించుకునేందుకు వీలుగా సెలవు తేదీని పునరాలోచించి 3వ తేదీన ప్రకటించాలని వారు యాజమాన్యాన్ని కోరారు.
మన లాభాల వాటా ప్రకటించిన రోజు C&MD గారిని కలిసి దసరాకు సంబంధించి గాంధీ జయంతి రోజున వస్తూ ఉన్నది. ఇది సింగరేణి పారిశ్రామిక ప్రాంతం కాబట్టి చుక్క ముక్క అనేటువంటి దాంతో, అంతేకాకుండా ఆయుధ పూజలు చేసేటువంటి రోజు కాబట్టి దాన్ని 2 తారీఖు నాడు కాకుండా 3 తారీఖు కానీ లేదంటే 1వ తారీఖు కానీ మీరు హాలిడే ఇస్తే సింగరేణి కార్మికులు మీరు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. ఖచ్చితంగా అదొక సాయం మీరు చేయాలని చెప్పేసి డిమాండ్గా చెప్పినప్పటికీ కూడా యాజమాన్యం ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేకుండా ఉండడం ఇది శోచనీయమైనటువంటి విషయం. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం దీన్ని గుర్తించి దసరాకు సంబంధించినటువంటి హాలిడే మార్పు విషయంలో ఖచ్చితమైనటువంటి నిర్ణయం తీసుకొని ఇవాళ సాయంత్రం వరకు ప్రకటించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఆ రోజు గాంధీ మహాత్ముని యొక్క రోజు కాబట్టి ఆ రోజు ఏమవుతుందంటే జీవహింస మహాపాపం కాబట్టి సారా ఇవన్నీ దుకాణాలు బంద్ ఉంటాయి. ఈ ప్రాంతం మొత్తం కూడా ఆ రోజు ఘనంగా అమ్మవారి తల్లిని అన్ని రకాలుగా కొలిసేటువంటి దినం కాబట్టి ఖచ్చితంగా మార్చాలని మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో వారికి తగినటువంటి గుణపాఠం కూడా తెలియజేస్తామని చెప్పేసి తెలియపరుస్తూ ఉన్నాం.
ఈరోజు AITC ఆధ్వర్యంలో అన్ని గనుల మీద, డిపార్ట్మెంట్ల మీద మెమోరాండం ఇవ్వటం జరుగుతూ ఉంది. మనకి దసరా అక్టోబర్ 2వ తారీఖు నాడు రావటం వలన మనకు ఆనవాయితీ ప్రకారం దసరా రోజు కార్మికులందరూ మేఘని మైసమ్మ చేస్తారు కాబట్టి అక్టోబర్ 2వ తారీఖు నాడు మనకు గాంధీ జయంతి సందర్భంగా మనకి ఎక్కడ కూడా ఏది బలివ్వటానికి లేదు. కావున మనకి 3వ తారీఖు నాడు మనకి దసరా 3వ తారీఖు నాడు సెలవు ఇవ్వాల్సిందిగా మేము మెమోరాండంలో ఇవ్వటం జరిగింది. అది మేనేజ్మెంట్ వారు ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం AITC తరఫున.